Welcome to D ninety nine T V. అవును, కొద్ది రోజులుగా vijay deverakonda rashmika mandannaలకు సంబంధించిన చక్కర్లు కొడుతున్న ఓ వార్తలో నిజం ఉన్నట్లు అఫీషియల్ గా ప్రకటించేశారు. దీంతో vijay deverakonda rashmika ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఇంతకీ ఆ వార్త ఏంటంటే, pushpa టూ తర్వాత rashmika mandanna ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం the girl friend. National award winner Rahul Ravindran ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తుండగా, మెగా నిర్మాత allu అరవింద్ సమర్పణలో Geetha Arts, mass movie makers Dheeraj Mogilineni entertainments banners సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. rashmika mandanna లీడ్ రోల్ లో నటిస్తున్న వైవిధ్యమైన ప్రేమ కథ చిత్రం ఇది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతుంది. ఈ సినిమా టీజర్ ను డిసెంబర్ తొమ్మిదిన రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ టీజర్ లో rashmika mandanna పాత్ర నేపథ్యానికి vijay deverakonda వాయిస్ అందిస్తారని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నిజంగానే ఆ వార్తల్లో నిజమున్నట్లు మేకర్స్ అఫీషియల్ గా ప్రకటిస్తూ ఓ పోస్టర్ రిలీజ్ చేశారు. ఇక rashmika mandanna Vijay Deverakondaల క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తోందని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. కలిసి టూర్స్ కి వెళ్లడం, ఆ ఫోటోలు వైరల్ కావడం ఈ రూమర్స్ కి కారణం. అంతేకాదు, రెండేళ్లుగా రష్మిక దీపావళి ఫెస్టివల్ దేవరకొండ కుటుంబంతో సెలబ్రేట్ చేసుకోవడం, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడం అందుకు ఓ కారణం. తాజాగా మరోసారి రష్మిక దేవరకొండ ఫ్యామిలీ వార్తల్లో నిలిచారు. తాజాగా దేవరకొండ ఫ్యామిలీతో రష్మిక ఆమె కథానాయకిగా నటించిన pushpa టూ సినిమాను వీక్షించింది. హైదరాబాద్ లోని ఏఎంపీ మాల్లో vijay deverakonda తల్లి, సోదరుడు ఆనంద్ దేవరకొండతో కలిసి ఈ సినిమాను చూశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. దీంతో దేవరకొండ ఫ్యామిలీతో రష్మిక బాండింగ్ మరింత బలపడినట్లు కనిపిస్తుంది. అయితే vijay తల్లి రష్మిక సినిమాకు కలిసే వెళ్లారా లేక అనుకోకుండా థియేటర్లలో కలిసారా అని కూడా కామెంట్లు చేస్తున్నారు. ఈ మధ్యన దేవరకొండ ఫ్యామిలీతో దీపావళి సెలబ్రేషన్స్, ఇప్పుడు vijay తల్లి మాధవితో కలిసి సినిమాకు వెళ్లడం చూస్తే vijay రష్మికాల పెళ్లి వార్తలు వాస్తవమే అనిపిస్తోంది. ఇదే మాట నెటిజన్లు కూడా చెబుతున్నారు. ఏం జరుగుతుందో చూడాలి మరి.